ఇటు తిరుగు, ఇటు తిరుగు. అటు ఉండే బాబు, అటు ఉండు. అటు నిలబడా.
పట్టుకో, ఇట్లా పట్టుకో.
అన్న కొంచెం ఆగురన్న.
దివంగత నేత కీర్తిశేషులు పూజ్యులు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు యావత్ ప్రపంచం, ముఖ్యంగా ఆంధ్ర రాష్ట్ర తెలుగు ప్రజలు కూడా ఒక మరవలేని గొప్ప నాయకుడిని ఈరోజు మన నుంచి దూరమైనటువంటి రోజు. మరి వారి వర్ధంతి సందర్భంగా వెల్గటూరు మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో కూడా ఘనంగా వారికి నివాళులు అర్పించుకుంటూ వారి ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రంలో కూడా
లో కిందికట్టే, లో కొంచెం కిందికట్టు.
ముఖ్యమంత్రి పూజ్యులు కీర్తి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చేసినటువంటి సేవలు మరవలేని. ఆ రోజు యావత్ రైతాంగం అంతా కూడా కరెంటుపై ఆధారపడినటువంటి రైతాంగానికి ఉచితంగా కరెంటు బిల్లును మాఫీ చేసి రైతులకు అండగా ఉండే విధంగా అనేక సంస్కరణలు పట్టుకొచ్చి ఏదైతే గ్రామాల్లో ఉన్న ఐకేపీ సెంటర్లు కష్టపడి రైతులు పంట పండిస్తే ఆ పంట పండించిన రైతు వడ్ల కొనుగోలు కూడా ఐకేపీ సెంటర్ ప్రారంభించింది కూడా గౌరవనీయులు పెద్దలు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. అదేవిధంగా శ్రీపాద ఎల్లంపల్లి ప్రాజెక్టు కానీ, మన ప్రాంతానికి తెలంగాణ నా ఉత్తర తెలంగాణకు సంబంధించినటువంటి వరద కాలువ కానీ అనేక సాగునీటి ప్రాజెక్టులకు కూడా ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు తలపెట్టినటువంటి ప్రాజెక్టులు. ఈరోజు రైతులకు అన్నదాతకు ఒక గొప్ప అండగా ఉన్నటువంటి మహోన్నతమైనటువంటి నాయకుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. మరి వారు చేసినటువంటి సేవలు మరవలేనివి. ఆ రోజు పాదయాత్ర లోపల వారు ఆంధ్ర రాష్ట్రాన్ని పాదయాత్ర చేసిన సందర్భంలో లోపల మన ప్రాంతానికి వచ్చినప్పుడు, ఏదైతే ఉమ్మడి కరీంనగర్ జిల్లాకు వచ్చినప్పుడు మన ప్రాంతానికి సంబంధించిన రైతుల సమస్యలు కానీ, నిరుద్యోగ యువకుల సమస్యలు కానీ, అనేక సమస్యల విషయంలో పట్ల నేరుగా ప్రజలతో తెలుసుకొని వారి అధికారంలోకి వచ్చినాక కూడా ఆ సమస్యలన్నీ కూడా ఒక్కొక్కటిగా మరి పరిష్కారం చేసినటువంటి మహోన్నతమైన నాయకుడు. మరి ఆ రోజు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ఈ తెలంగాణ రాష్ట్ర ప్రాంతానికి ప్రత్యేకమైన అనుబంధం ఉన్నటువంటి నాయకుడే. ఎప్పుడు కూడా తెలంగాణ ప్రాంతం అన్ని కూడా అన్ని విధాల వెనుకబడ్డది, అన్ని విధాల మేలు చేయాలని ఆలోచన చేసినటువంటి నాయకుడు ఆ రోజు. ఈరోజు మన కరీంనగర్లో శాతవాహన యూనివర్సిటీ కానీ, జేఎన్టీ కళాశాల కొండగట్టు కాడ కానీ, అదేవిధంగా బేగంపేట మంతిని కాడ జేఎన్టీ కళాశాల కానీ, ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి ఈ జిల్లాకు సంబంధించినటువంటి రాజీవ్ రహదారి హైదరాబాద్ నుంచి కరీంనగర్ టు చెన్నూరు వరకు ఫోర్ లైన్స్ రోడ్ కానీ, ఈ అనేక ప్రత్యేకమైనటువంటి ప్రజలకు మేలు జరిగే కార్యక్రమాలు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మరి వారు చేసిన సేవలను గుర్తుకు తెచ్చుకుంటూ ఈ రాష్ట్రంలోని ప్రతి ప్రతి ఒక్క కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల గుండెల్లో ఉన్నటువంటి గొప్ప నాయకుడు, వారు చేసిన సేవలు మరవలేని అని మరొక్కసారి వారిని గుర్తుకు తెచ్చుకుంటూ మనస్ఫూర్తిగా వారికి జోహాలు అర్పించుకుంటూ ఈరోజు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అందరూ కూడా వారికి ఘనంగా నివాళులు అర్పించుకుంటున్నారు.